నాకా
లవడా పూకున సొల్లా నీ ఏదబా సోది పూకున దెంగ కొట్టే పూకునాలు కొట్టించేయడమే లవడా చేతలబా లవడా గడివి చేతలబా కొంచెరా
మాటలో మర్యాద మాట్లాడు. ఎందుకు నీకు నాకు మర్యాద మాట్లాడన్నా ఎందుకు ఫోన్ చేయమని తప్పే ఉంది, రమ్మను. చంపేస్తారా చంపే, కొట్టేస్తా కొట్టే, ఎక్కడే ఉంటానా అర్థమైందా?
పాచేస్తారు మీద నుంచి ఏదవా సోది పూకున దెంగ నీ బతుకు పూకున సొల్ల ఏదో బతుకు బతుకు ఎదవా చేస్తాలని కొడకనా చేస్తా పూకున దెంగ మళ్ళీ మాట్లాడ్డాడు లవడాగాడు.
ఎక్కడికి వెళ్ళి ఎక్కడే ఉంటాను రమ్మను. నువ్వు కొట్టే పో, నా బతుకుని చెప్తే నీ బతుకుని చూసుకో ముందు. చాలు, నా బతుకు చూద్దాం లేదా?
ఏం పీక్కుంటే పీక్కో, ఇగో ఫోటో తీసుకో, జిప్పిప్పి నా సొల్ల చూపిస్తున్నాను చూసుకో, ఇగో ఇగో నా సొల్ల చూపిస్తున్నాను చూసుకో.
అలాగే అలాగే
ఏదో పూకులా తేంగ ఏదో పూకులు అని చూడకనా పెద్దలు ఫోన్ చేయండి రా, పూకునాలు కొట్టాను తర్వాత సొల్లగా తర్వాత చూసుకున్నా లవడగాడిని.
అలాగే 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 చూపెడదాం. నువ్వా మరి మాట మర్యాద మాట్లాడు, మాట మర్యాద మాట్లాడు, మాట మర్యాద మాట్లాడు నువ్వు, అర్థమైందా?
లావడా నువ్వు మరి నీకు మర్యాద ఇచ్చేది లావడగడివి, నీకు మర్యాద ఇచ్చేది పూకునా కొడక, నీకు మర్యాద ఇచ్చేది పూకునా.
మాట మర్యాద మాట్లాడు నువ్వు, మాట మర్యాద మాట్లాడు. అది మాట మర్యాద మాట్లాడు. నువ్వు వ్యాపారం చేసుకుంటే చేసుకో అందంగా.
ఫోన్ చేయండి, పూకునాలు కొట్టాను లాంచే కొడుకు తర్వాత చూసుకోవచ్చు.
అది నువ్వు ఆట చేసుకున్నావు కొట్టే, ఏం కొట్టేస్తా, ఏ చంపేస్తావు?
పూకునా కొడుకు ఆవిడ కొట్టడం పాచేస్తాను లాంచే కొడక, పాచేస్తాను లాంచే కొడక డ్రామాలు తింగా ఉంటాను.
నోరుమోయ్, మాట అందంగా మాట్లాడు, పద్ధతిగా మాట్లాడు, మాట
యాదవ పూగాని యాదవ పూకునా తేంగ యాదవా నీదే తెచ్చుకుంటే లావడా, నీదే తెచ్చుకుంటే పూకునా కొడకనా,
పద్ధతిగా మాట్లాడు. నేను ఒక్కడిని వచ్చాను, నువ్వు ఎంతమంది దత్త తెచ్చుకో, ఎక్కడే ఉంటాను నేను. నువ్వు బాబు, ఇలాంటి చాలామంది బెదిరింటారు మమ్మల్ని, బెదిరించేసావు
డిస్కషన్ దేనికి ఒకసారి మాట్లాడండి.
పూకునా పూకునా సొల్ల నీదే
కానీ.
డిస్కషన్ దేనికి మాట్లాడండి.
తెచ్చుకుని లావడాగడివి.
ఫ్రెష్ అంటున్నారు కదా, ఫ్రెష్ చేయమన్నారు కదా, అతను చేయమన్నారు కదా, మరి ఎవరు వచ్చారంటే మనకి
వీడి కోసం మళ్ళీ నాకు ఫోన్ చేయరు మీరు. తెప్పి సిగిరిగాడు మళ్ళీ ఇదే చెప్పు. నా సుల్ల వ్యాపారం ఇది, నాకు వ్యాపారం నాకు లెక్క కాదురా లవడాగా, నాకు ఈ వ్యాపారం లెక్క కాదురా సుల్లగా. ఏదో సోది పూకు దగ్గర పూకునాలు కొట్టండి రా సుల్ల. డైలీ కోటింగ్ ఎడికి నీకు డైలీ కోటింగ్ రాసుకో, నీ డైలీ కోటింగ్ నువ్వు ఎక్కడ కాసుకుంటావు కాసుకో, ఎవడొస్తాడో చూసుకో, నీ డైలీ కోటింగ్. పూకునా కొడక ఏదో సోది పూకాలు అందరూ బెదిరించడమే. ఈడు విలేకరట నన్ను బెదిరించేస్తున్నాడు.
ఏం ఆపుతారు ఏంటి ఆప?
ఏదో ఏ దొంగతనం చేస్తున్నాడు, దింగేసాడు నేను ఏదో బంగారం.
ఇక్కడ మైనింగ్ బిల్లు ఉంది కదా నీకు, ఏంటి ఇంకా మైనింగ్ బిల్లు ఉన్నారా బాస్?
పూకునా కూడా ఎందుకులే ఎందుకులే ఊరుకుంటే ఎదవేసాలు దింగుతున్నాడు వేసాలు.
మీరు ఎందుకు ఆపుతారు బళ్ళు? మీ బళ్ళు ఎందుకు ఆపుతారు ఇక్కడ?
ఆగరే వాళ్ళతో ఎందుకురా, వాళ్ళు అవడాగడే ఏదో ఏస్తే అయిపోతుంది.
ఆ మామూలు చెప్తున్నాం, మైనింగ్ బిల్లు ఉందని చెప్పి మీకు ఇబ్బంది ఏముందన్న?
ఈ పెప్పుగాడు
మాకు ఇబ్బంది ఏం లేదు, మాకెందుకంటే ఫ్రెష్
ఏదైనా సరే మైనింగ్ బిల్ ఉంది కదా, బాగా చెప్పింది మైనింగ్ బిల్లేనా?
వేసుకోలేదు, చెప్పులేదు, ఎలా వాళ్ళ ఏం పీక్కుంటే పీక్కోరా, పీక్కో, ఏం పీక్కుంటే పీక్కో.
మాకు ఇబ్బంది లేదని చెప్పాను.
మరి ఇబ్బంది లేదు, ఎందుకు వచ్చారు? మాకు
నువ్వో నేను
మనకి వేరేగా
ఇబ్బంది లేదు. మీరు
తేలిపోతాను దెంగ,
అతను వేరేగా వచ్చాడు.
మరి ఎవరు వచ్చారు సరే వాళ్ళు చెప్తున్నాను, సోషల్గా చెప్తున్నాను.
నువ్వు నేను తేలిపోతే పూకునా కూడా వీడు వచ్చేసి లవడాగాడు బెదిరించేస్తాడు.
మైనింగ్ బిల్ ఉందని చెప్పి ఎవరు ఆపరు ఎందుకు?
ఇప్పుడు లవడాగాడు ఫోన్ చేయరా. రోజు పుంగనాలు కొట్టండి రండి, రోజు పుంగనాలు కొట్టండి.
ఏ ఇబ్బంది నీకు?
ఎందుకు తమ్ముడు రమ్మని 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 ఇక్కడ ఉంటాను, తెల్లవారు ఇక్కడ ఉంటారు రమ్మని.
నువ్వు ఎక్కడ కాదు లవడ, ఎక్కడున్నా కొడతాను నేను.
చంపే నువ్వు చంపేవయ్యా బాబు, చంపే.
నాకు చెప్పి నువ్వు
ఎలా
మీ పెద్ద లెక్క నేను మాటలు చేయడు, నీకు మాటలు చేయడు, నువ్వు మాటలు చేయడు పెద్ద లెక్క నీకు.
ఎక్కడున్నా కొడతాను నేను, చూసుకో. డేట్ రాసుకో. ఇవాళ 20, ఇవాళ 5వ తారీఖు రాసుకో.
రాసుకో.
డైలీ వారానికి ఒక తెర కోటింగ్ నీకు ఉంటుంది.
వారానికి ఒకసారి కొట్టించేత, డైలీ కొట్టించేత, అది మర్డర్ చేయించి చంపే చంపే.
వారానికి ఒక తెర ఉంటుంది కోటింగ్. నేను చంపనురా, నేను భయాన్ని ఎలా చూపిస్తాను. అది నా
భయం నా బ్లడ్లో లేదు, భయం ఉందా? నువ్వు నన్ను భయపెట్టలా, నువ్వు నన్ను భయపెట్టలేవు.
నా లవడ లేదు. ఏదవా సొల్ల ఏదప్ప ఏది నా సొల్ల మొగోడు ఏది ఏది ఏడ్రా నువ్వు మొగోడివి నా లవడా.
ఈ టైంలో 12 గంటలకు ఒక్కడిని వచ్చాడంటే మగోడు నేను, నువ్వు నలుగురు నేర్చుకొచ్చావు, నీకు నాకు చెప్తున్నావు. ఏ తమ్ముడు, ఒకరిని వచ్చింది నేను, నలుగురు నేర్చుకొచ్చాడు.
ఎందుకంటే పెసేజ్ పోవడం ఏదో మాట్లాడితే
బెదిరించడమా?
పర్లేదు, ఏం నేనేం
మాట్లాడుకుంటే పెసేజ్
బెదిరించడమా నువ్వు?
మాట్లాడను, నేను కామగా ఉంటాను, నేనేం లేదు.
ఏదో మాట్లాడి మరి ఎందుకు డిస్కషన్
నువ్వు బెదిరించడమా పూకు నా కొడకనా?
నేను తొమ్మిది నుంచి వస్తున్నాను, తొమ్మిది నుంచి వస్తుంటే ఇక్కడ ఆగాను.
మెసేజ్ పోవడం ఆడి
నువ్వు బెదిరించడమా?
ఎవరా నేను బెదిరించానా?
మరి మరి ఫోన్ మాట్లాడలేదు కదా.
ఏ తమ్ముడు, మేము బెదిరించావా?
ఎవడా అంటే పేరు చెప్పడు.
బెదిరించలేదు. ఏంటి మాట్లాడుకోండి, ఏంటో ఇష్యూ ఏంటో
తమ్ముడు నీ పేరు రామకృష్ణే కదా, బెదిరించానా?
నా కొడకనా
నీ ఫోన్ నుంచి
ఇష్యూ ఏంటి
తెంగనా
మాట్లాడతా చూసొచ్చా, నేను మాట్లాడనని చెప్పానా?
మాట్లాడుకుంటే అన్నీ ఎందుకు ఇష్యూ ఏంటి మాట్లాడుకోండి, దేని గురించి వచ్చారేటో
లవడా ఏం కాదు.
మనం ఆడుకునే పని ఉంది తమ్ముడు.
ఓరే ఎలాంటి వాళ్ళు చాలా మంది చూసాం లవడా.
కాదన్నా ఫోన్ మాట్లాడదా? మరి ఎందుకు ఫోన్ మాట్లాడలేదు నువ్వు?
ఫోన్ మాట్లాడలేదు, మాట్లాడినాడు అతను.
ఆడు లవడా ఆడితే మనం ఏంట్రా సొల్లకే.
అరే నీ పేరు చెప్పలేదు మరి, భయపడలేదు నువ్వు? మరి పేరు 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 చెప్పాలి కదా. మరి విలేకరు పేరు చెప్పాలి కదా. మరి నీట్గా నీ పేరు పొద్దున మరి
నేను ఎందుకు మాట్లాడతాను? అతను మాట్లాడాడు.
ఏదో వీడు విలేకరి, వీడు లవడా విలేకరి.
ఎందుకంటే నువ్వు విలేకరు కట్టే పేరు చెప్పాలి కదా, పలానా విలేకరు అని.
ఎందుకులే పోలే వివాదం ఉంటే ఆలోచన. ఈ వ్యాపారం నాది కాదని ఆలోచించాను అనుకో, నీకు లేక లాతల పాతలు తొక్కేస్తాను. ఇది నాకు అవసరం లేదని ఆలోచించాను. ఇది నాకు వద్దు అనుకున్నాను అనుకో, కనపడడం annavaram లో.
నేనా?
ఇది నాకు వద్దు అనుకుంటే చెప్తున్నాను, లెక్కేసుకో, రాసుకో, కాలుతాను కనపడో.
నేను కనపడినా, నేను కనపడినా, నేను కనపడినా.
నేను నాకు వద్దనుకుంటే ఈ క్షణం నేను డిసైడ్ అయిపోయాను అనుకో, రోజు కోటింగ్ నీకు పూక. నీకు ఇలాంటి వాళ్ళు చాలా మంది చూసాను పూక నా కొడక.
నీకు ఇప్పుడు కాదు మర్చిపోతున్నావు.
అయితే
తమ్ముడు వచ్చి ఒక సింగల్గా వచ్చాడు తమ్ముడు.
ఏడ్రా తెప్పి నీ ఎదవ పూకు నీ ఏట 10,000 బాకీ వాళ్ళు నువ్వు ఇవ్వకపో లవడగడివి.
అది నువ్వు నలుగురు నేర్చుకొచ్చా, నీకు నాకు తేడా చెప్తావు.
నీ ఎదవ ఊరి నుండి అప్పులే, నీ ఎదవ పూకున తెంగనా ఊరి నుండి అప్పులే నా లవడగడివి.
పోన్లేండి బాబు గురుగారు, మీరు డబ్బులు సంపాదించారండి, మీరు ఏదైనా అంటారండి.
బాకీలు వాళ్ళు నువ్వు ఇవ్వకపో లవడగడి.
మీరు విలేకరణ భయపడేస్తావు, జనాలను భయపడేస్తావు.
ఇవాళ ఎలకపో నీ ఎదవ పూకున తెంగ ఎదవ సోది పూకున సొల్ల సోది నా కొడక.
నువ్వు విలేకరణ భయపడేస్తావు, జనాలను భయపడేస్తావు నువ్వు. ఫోన్లా
ఎవరన్నా బెదిరించి పని లేదు, నాకు పని ఏంట్రా, నా వ్యాపారం నాకు పని కాదనుకున్నాను అనుకో, నువ్వు నా ఏక.
నీకు నాకు వ్యక్తిగతంగా ఏం లేదు,
గారు
అదిగో మళ్ళీ నా ఇది కాదనుకుంటే నా ఏక, నువ్వు నా ఏక.
నీకు నాకు వ్యక్తిగతంగా ఏమి లేదు, అది మర్చిపోతున్నావు నువ్వు. నీకు నాకు
మరి ఎందుకు భయపడి ఫోన్
నువ్వేమైనా
వ్యక్తిగతంగా ఏమీ
మాట్లాడలేదా?
సత్తా ఉంటే ఆపు,
లేదు.
ఎవరైనా ఇప్పుడు
అది
నువ్వేమైనా సత్తా ఉంటే ఎలా ఆపు.
మాట్లాడుతున్నారు.
అలా కాదు, మీ ఇద్దరికి ఎందుకు
నేను ఇక్కడే ఉంటాను తెల్లవారులు, నువ్వు ఆపు.
లారీ ఆపేసిరా.
లేదు?
ఆడ ఆపు, నువ్వేం సత్తా ఉంటే బళ్ళు వస్తాయి ఆపు.
లారీ ఆఫీస్ ఏది లారీ ఎలా ఉంది వెళ్ళిపోయింది.
నేను ఎందుకు ఆపుతాను? నాకు సంబంధం అంటే నేను ఎందుకు ఆపుతాను బళ్ళు?
మరి ఇంకే నీకు పని ఏంటి? నా లవడగడివి నువ్వు ఎవడా నా లవడగడివి, నా దేవుడు ఆపలేడని నువ్వెంత తులసి
నేను ఎవరిని ఆపడానికి? నేను బల్లే ఆపుతాను గురు, బల్లి ఆపడానికి నాకు హక్కు ఉందా? ఏటలా మాట్లాడతాడో తెలియకుండా నా పని ఏంటి?
ఏ పూకల పని ఉంటే ఇది ఆపడం మరి నాకు చేయడు.
నేను వచ్చే నా పని నేను చూసుకుని పోతాను అంతే.
లేనప్పుడు నీ
ఆడవడరా తెప్పి చిగిరి
ఫోన్ ఎందుకు మాట్లాడలేదు?
అరే ఇది ఎవడో బెదిరించేస్తే నేను బెదిరిపోతాను అనుకున్నామమ్మా. ఈ వైసీపీ గవర్నమెంట్ ఏమన్నా లెక్క చేయలేదు కదా.
చూసుకో, నేను 10 రోజులు క్లోజ్ చేశానంటే నువ్వు కనపడవు ఇక్కడ.
అన్నా
నేను వద్దనుకున్నాను అనుకో, నీకు లెక్క చేయను నేను.
అనుకో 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 అన్నా, అనుకో ఈ క్షణం అనుకో అన్నా.
నా సొల్ల నువ్వు చెప్తే నేను ఆగుతాను.
అన్నా సురేష్ అన్న, ఈ క్షణం అనుకో,
ఇప్పుడు డిస్కషన్ ఎందుకంటే ఏదో తెలుసుకుని వెళ్ళిపోండి.
ఏ క్షణమే నీకు ఉల్పకాలు చాలా మంది చూశాను.
ఈ క్షణం అనుకో అన్నా.
40 సంవత్సరాలు నాకు 40 ఏళ్ళు వస్తే చాలా మందిని చూశాను.
అన్నయ్య ఈ క్షణం అనుకో అన్నయ్య బాబు. డబ్బు సంపాదించినాడు ఎన్నమ్మా ఆడతాడు. అది డబ్బు సంపాదించాడు ఎన్నమ్మా ఆడతాడు.
డబ్బు కోసం ఏందన్నా ఇప్పుడు అవసరం.
డబ్బులు ఉన్నాయి కదా.